హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేనైతే చెవుటూరు జీసస్ గుడి దగ్గరికి వెళ్ళడానికి నేను నా ఫ్యామిలీతో బయలుదేరాను అనమాట. రెడీ అయ్యి వెళ్తున్నాను. సో నేను ఇక్కడ ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ వెళ్ళిన తర్వాత నేనేం చేస్తాననేది కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. సో నేను ఎలా వెళ్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. సో మీకు ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చెవుటూరు దగ్గర కొండపై ఉంటుంది సిలువ వేసేసి గుడి. సో అక్కడైతే చాలా బాగుంటుంది. నేను మీకు మాటలతో చెప్తే అర్థం కాదు. సో మీరే చూడండి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. నేనైతే స్టార్ట్ అయిపోయాను నా ఫ్యామిలీతో జాలీగా హ్యాపీగా వెళ్దాం అని చెప్పేసి
బైక్ మీద వెళ్ళడం ఎంత హ్యాపీగా ఉందో.
బైక్ మీదే స్టార్ట్ అయిపోయాను అనమాట ఇంటి దగ్గర నుంచి.
అవును.
మీకు ఫస్ట్ నేను బైక్ మీద స్టార్ట్ అయ్యేది వీడియో కొంచెం వెనకాల జరిపి చూస్తే అక్కడే వెనకాలే ఉంటుంది మా హౌస్ డాబా, మీకు అక్కడ కనిపిస్తుంది. సో చూడండి, చాలామంది నన్ను అడుగుతూ ఉంటున్నారు మీ హౌస్ ఎక్కడ, మీ ఊరు ఎక్కడ అనేది. నేను ఊరు పేరు అయితే మెన్షన్ చేయను, కానీ మా హౌస్ అయితే ఫస్ట్ స్టార్ట్ అయ్యి బండి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో అక్కడే ఉంది మా హౌస్ డాబా. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నేనైతే ప్రశాంతంగా హ్యాపీగా ఈ సండే అయితే చర్చ్కి అదే కొండపైకి వెళ్దాం అని చెప్పేసి డిసైడ్ అయిపోయి బైక్ మీద అందరం వెళ్తున్నాం అనమాట.
హ్యాపీగా జాలీగా బైక్ మీద మాత్రం ఎంజాయ్ చేయడానికి సండే వెళ్తున్నాం. అవును.
సో జర్నీలో హైవే ఎక్కేసాం.
లొకేషను.
హైవే ఎక్కేసిన తర్వాత చుట్టుపక్కల పచ్చటి పొలాలు ఉన్నాయి.
అవును.
చాలా కనుల విందుగా అనిపించింది. అవి చూసుకుంటూ బైక్ మీద జాలీగా వెళ్ళడం నాకైతే చాలా ఆనందంగా అనిపించింది.
చాలా సంతోషంగా అనిపించింది.
వెళ్తూ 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 ఉంటున్నాము. తర్వాత సిటీస్ కన్నా పల్లెటూరే బెటర్ అని నాకు అనిపిస్తుంది.
పల్లెటూరే బెటర్, బాగుంది.
ఎందుకంటే చాలామంది పల్లెటూరులో లైక్ చేస్తారు అనుకోండి. పల్లెటూరులో ఉన్నంత పచ్చదనం కనుల విందు పండగ ఇంకెవరికి దక్కదనుకోండి. నేను సిటీ నుంచి వెళ్తూ ఉండగా అక్కడ చెరువు కనిపించింది, చాలా అందంగా అనిపించింది.
ఆ గాలి, ఆ వాతావరణం,
సో ఫైనలీ అయితే నేనైతే గుడి దగ్గర చేరుకున్నాను. పైన ఇప్పుడు మెట్లు ఎక్కి వెళ్ళాలన్నమాట కొండపైకి. కొండపైకి ఎక్కుతున్నాను మెట్లు. స్టార్టింగ్లోనే డీలా పడిపోయాను అనమాట. ఎందుకంటే ఈ మెట్లు ఎండ బాగేస్తుంది, ప్లస్ నేను ఈ మెట్లు ఎప్పుడు ఎక్కి పైకి వెళ్ళాలని చెప్పేసి భయం వేసేసింది.
ఎండ బాగేస్తుంది. అవును.
కానీ ఎక్కుతున్నా, కానీ ఎండ ఏమో పైన దంచేస్తుంది, ఒళ్ళు మంటలు వస్తుంది, చెమట స్వెట్ కారుతుంది. బట్ అయినా <clears throat> అవును.
7-8కే ఎండ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం వెళ్ళేసరికి ఎట్టాగు 12 అయిపోయింది.
అవును అవును.
ఎండ బాగేస్తుంది. ఆ ఎండకి ఎలా అనుకుంటా బాధపడుకుంటా ఆ మెట్లు ఎక్కుకుంటూనే చిరు చెమటలతోటి ఇంకా ఎంతసేపు ఎక్కాలనుకుంటా ఎక్కాలి ఎక్కాలి అనుకుంటా మాట్లాడుకుంటా వెళ్తున్నాం అన్నమాట.
ఎండ బాగా వేస్తుంది. కానీ నాకు మాత్రం సరదాగా అనిపించింది. మా వాళ్ళు
సరదాగా ఉంది.
మాత్రం స్పీడ్గా నాకన్నా వెళ్ళిపోతున్నారు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. నేనైతే స్లోగా, నేను మా అమ్మ స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాం. వాళ్ళు అక్కడ పైకి పరిగెత్తుకుంటూ వెళ్ళి రండి రండి త్వరగా రండి ఏంటి మీరు అని చెప్పేసి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. నేనైతే అరే ఆగండ్రా నేను కూడా వస్తానని చెప్తున్నా.
కానీ ఇంకా ఎక్కలేకపోతున్నాం. ఇంకెన్ని నడిచి నడిచి ఇంకా నీరసం వచ్చేసింది.
నడిచి నడిచి అసలు డీలానా పడిపోయాం. ఇంకా ఎంత లెక్క నడవాలి, నీరసం వచ్చేసింది.
ఇంకెన్ని మెట్లు ఎక్కాలని చెప్పేసి నీరసం వచ్చేసింది.
అంటే ఎండ కాస్తుంది కదా, పైనుంచి ఎండ వచ్చేసరికి.
బట్ కొంచెం చల్లగా ఉంటే వెళ్ళిపోవచ్చు.
అవును.
ఫైనల్లీ వాళ్ళైతే చేరుకున్నారు. నేను కూడా కొంచెం ఇంకొన్ని <laughs> మెట్లు ఎక్కాలి. సో నేను కూడా ఎక్కేస్తాను అనమాట. కొంచెం దూరంలో ఉన్నా. ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత చెట్టు చాటున కోతుంది మమ్మల్ని చూసి అట్టే మా దగ్గరకు వచ్చింది.
ఆ చెట్టు చాటున కోతుంది.
నేను ఆ వీడియో తీయలేకపోయా.
అవును.
బట్ ఫైనల్లీ అయితే గుడి పై కొండపైకి చేరుకున్నాను అనమాట. అక్కడ నుంచి అయితే కింద చూస్తే అక్కడ లొకేషన్ ఉంటుంది. అబ్బా సూపర్ సూపర్ అసలు.
సూపర్. వీడియో చేయాలంటే అక్కడికి వెళ్ళే చేయాలనిపించింది.
వీడియోస్ చేసుకోవాలన్నా రీల్స్ చేసుకోవాలనుకున్నా చాలా బెనిఫిట్ వాళ్ళకి, ఎందుకంటే చాలా బాగుంది. నేనైతే తర్వాత మేరీమాత మా దగ్గరికి వెళ్ళేసి డోర్ తీసేసుకుని ప్రేయర్ చేసుకున్నా.
మేరీమాత గుడి.
ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకుని ప్రేయర్ చేసుకున్నాను అనమాట. నా ఫ్యామిలీతో నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. చూడండి మేరీమాత విగ్రహం ఎలా ఉందో. కింద అయితే మేరీమాత, పైన కొంచెం వెనకాలైతే రాయి అంటే కొండ కదా, రాయి మీద సిలువ గుర్తేసి యేసు ప్రభు గారి జీసస్ గారి ఫోటో ఉంటుంది, సిలువ గుర్తేసింది.
శిలువ.
సో నేను ఎప్పుడు విజయవాడ నుంచి వస్తూ పోతూ ఉండగా ఆ కొండపై ఆ సిలువ గుర్తు కనిపిస్తూ ఉండేది. అప్పుడు అనుకునేదాన్ని ఎప్పుడైనా ఆ కొండపైకి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వద్దామని చాలాసార్లు అనుకున్నాను. బట్ కుదరలేదు. ఈసారి అయితే కన్ఫామ్గా ఫిక్స్ అయిపోయి ఫ్యామిలీతో వెళ్ళాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి వచ్చేసాను. సో మా అమ్మ ప్రార్థిస్తుంది. మేము చర్చికి వెళ్తామండి. సో మాకు చర్చికి వెళ్ళడం అలవాటు, మేము జీసస్ని నమ్ముకొని ఉన్నాం. సో అనుకునేదాన్ని అనమాట ఆ కొండపైకి ఎక్కి వెళ్ళాలి మా ఫ్యామిలీతో అని.
అవును. ఈ సండేకి వెళ్దాం అనుకుంటే అందరం ఫ్యామిలీతో వెళ్ళామన్నమాట.
ఫైనలీ ఈ సండే అయితే కుదిరేసింది అనమాట వెళ్ళడానికి. సో ఈ సండే అయితే మేము కొండపైకి చెవుటూరు కొండపైకి వచ్చేసాం. చూడండి సిలువ గుర్తు పైన నా కొడుకు ఇక్కడి నుంచి ఎక్కేస్తున్నాడు కొండపై నుంచి వెళ్దాం అని చెప్పేసి.
పైన సిలువ గుర్తు ఎలా ఉంది. అవును.
నాలాగా మీరు ఎవరైనా ఎక్కుతారా అని చెప్పేసి నవ్వుకుంటూ ఎక్కుతున్నాడు. బట్ దారి ఉంది పైకి వెళ్ళడానికి. సో మేము తర్వాత దారి నుంచి వెళ్తాం అనమాట.
దారి నుంచి మేము వెళ్ళాం.
కానీ తను ఆతృత అక్క అక్కడి నుంచి ఎక్కేసిండాను ఎక్కేసినమాట.
అక్కడి నుంచే ఎక్కేసిండు.
బట్ ఇప్పుడు నేను చూడండి అక్కడ లొకేషన్ పైనుంచి అసలు ఆ ఇల్లులు, అక్కడ ఉన్న పచ్చటి వాతావరణ పొలాలు కానీ చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. చాలా
పైకెళ్ళి చూస్తే మొత్తం ఇళ్ళు కానీ, పచ్చటి పొలాలు కానీ, అక్కడ ఉన్న కొండలు కానీ చాలా చక్కగా కనపడతా ఉంటాయి. మేమైతే దారినే వెళ్ళాం. మా వాడైతే పైకి వెళ్ళిపోయిండు, ఆ రాళ్ళ మీద నుంచి వెళ్ళిపోయిండు ఆడు.
అవును. కానీ పైనుంచి కింద చూస్తే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట అక్కడ లొకేషన్స్.
అక్కడికి వెళ్ళాలంటే ఎండలో వెళ్ళకూడదు, చల్లపూట వెళ్ళాలి, సాయంత్రం పూట వెళ్ళాలి.
బట్ అవును.
ఆ లొకేషన్ చూడాలన్నా, లొకేషన్లో నాలుగు వీడియోలు తీసుకోవాలన్నా, అక్కడికి వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేయాలన్నా కాస్త చల్లపూట వెళ్తే కాసేపు కూర్చొని రావచ్చు, ఎంజాయ్ చేయవచ్చు. ఎందుకంటే ఎండాలటప్పుడు వెళ్ళి కూర్చోలేము, అక్కడ ఏమి లేవు.
బట్ ఎండని కూడా చూసుకోకుండా మేమైతే కాసేపు టైం స్పెండ్ చేసే వచ్చామండి. బట్ మా వాళ్ళైతే ఫస్ట్ వెళ్ళిపోయారు అక్కడ పైకి కూడా. మేమైతే ఇప్పుడే వచ్చేసాం. చూడండి, అక్కడ లొకేషన్ చాలా అందంగా అనిపించింది. చూడండి, మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను.
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
సో తప్పకుండా విజయవాడ నుంచి ఇటు తిరువూరు దాకా ఎవరైతే విలేజెస్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా అక్కడ వెళ్ళి విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది. ఎందుకంటే అక్కడ నుంచి లొకేషన్స్ చాలా బాగున్నాయి. కింద ఇక్కడ నుంచి ఆ కొండపై నుంచి కింద లోలో చూస్తే మనకు చూడడానికి చాలా ఆనందంగా, అంటే అందంగా కనిపిస్తుంది.
అవును. చాలా బాగుండిద్ది.
మీకు మనస్ఫూర్తిగా కూడా అబ్బా భలే ఉంది కదా, భలే సూపర్ అని చెప్పేసి అనిపిస్తుంది కళ్ళకి.
మనం వెళ్ళేప్పుడు కింద నుంచి చూస్తే అంత ఇదేం అనిపించదు, కానీ పైకి వెళ్ళి చూస్తే చాలా బాగుంది.
అవును, సరే టైం ఉంది ప్రేయర్ చేసుకున్నాము అని చెప్పేసి ఇంకా నేను కొన్ని రీల్స్ తీసుకున్నాను అనమాట. రీల్స్లో చూడండి నేను ఎట్ట పోజులు కాసేపు రీల్స్ తీసుకున్నాను. బట్ ఏం లేదు, సాంగ్స్ రీల్స్ చేసుకున్నాను. మీకు పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియో. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ సండే చాలా హ్యాపీగా మా ఫ్యామిలీతో స్పెండ్ చేశాను. మీరు.